ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
మొగుడు లేకపోతే అట్టుంది, ఆరుగురు అట్టుంది.
అంతేనంటారా?
మా 7 కాన్సెప్ట్లు ఎంపీ 8 వస్తాయండి, దానికి డౌటే లేదు.
ఏ పార్టీ వస్తుంది?
టీడీపీ.
టీడీపీనా?
మాకు వినుకొండ జీవాంజలి గారు, అది
ఓకే. ఏంటి జనసేన టీడీపీ కలవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉందంటారు?
మంచి ఉపయోగం ఉంది.
మంచిదేనంటారా పవన్ కళ్యాణ్ కలవడం ఆయన నిర్ణయం?
ఆయన మంచి నిర్ణయం తీసుకోండి పవన్ కళ్యాణ్, దీంట్లో ఒప్పుకోవచ్చు ఆయన్ని. దీంట్లో మరి నెంబర్ 1 చేసిండు. సీట్లు కూడా 24 తీసుకొని నాకు అంతే చాలండు. చెప్పు.
చెప్పండి, ఎలా మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏమన్నా తెలుసా మీకు?
మంచి.
మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పరిపాలన ఎట్టుందంటే మొండు మోసిన పరిపాలన. చెప్పాలంటే నాకుండా 45 ఏళ్ళ వయసులో నేను అన్ని రాష్ట్రాలు అన్ని మామూలుగా కర్ణాటక కానీ తమిళనాడు కానీ తెలంగాణ పనిచేసిన. ఎక్కడ చేసినప్పుడు కానీ ఇప్పుడు పక్క దేశాలు అక్కడ పక్క రాష్ట్రాలకు పోతే మా రాజధాని ఇది అంటే అసలు తెలియదు, ఇప్పుడు కూడా తెలియదు. ఎలక్షన్ ముందు ఏం చెప్పిండు, 25 ఎంపీలు ఎత్తే ఏం చెప్పిండు, మెడలోంచి తీసుకొస్తున్నాడు వాడు, మెడలు పట్టుకుంటున్నాడు పోయి వాడు కాళ్ళు పట్టుకుంటున్నాడు తెలియదు జగన్. ఇవాళ పోయి పక్క రాష్ట్రంలో బతికే పరిస్థితి వచ్చింది ప్రజలకి. వాడు ఇచ్చే సంక్షేమాలు అవసరం లేదు, అవన్నీ పని లేదు. ఇసుక కానీ జనాలకి పని కలిపి మనం ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సంపాదించుకుంటే ఎంత అవుతుంది? ఒక ఆడ మనిషికి 40 సంవత్సరాల ఆడ మనిషికి నువ్వు 18 ఏళ్ళు 16 ఏళ్ళు ఎత్తే ఎంత అవుతుంది? ఇంట్లో నలుగురు పని చేస్తే ఎంత అవుతుంది?
మరి సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోద్దంటారా, అభివృద్ధి ఏమన్నా కావాలంటారు?
అభివృద్ధే కావాలి, వాడి సంక్షేమ పథకాలు అవసరం లేదు. ఇంట్లో నలుగురు సంపాదించుకుంటారు. ఇండస్ట్రీ కానీ ఏదన్నా అవకాశం పని కల్పిస్తే ఇంట్లో నలుగురు పని చేసుకొని బతుకుతారు. ఒక్కరికి నువ్వు సంక్షేమం ఇచ్చిన 45 సంవత్సరాల వాళ్ళకి 16,000 ఇచ్చిను, ఆ ఒక్కరి డబ్బులు నలుగురు సరిపోతాయి తినటానికి. నలుగురు పని చేసుకుంటే ఎంత వస్తుంది చెప్పు? అమ్మఒడి వాడి అమ్మమ్మ కూడా వేసినాను అంటాడు. ఇవన్నీ ఎందుకు మాకు అవసరమా? ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని కలిపి నువ్వు మాకు ఇచ్చే అవసరం లేదు, నీకే తిరిగి మేము ఇస్తాం. ఈ పన్నుల రూపంలో మా కాడ తీసుకోవట్లేదా? నువ్వు ఇచ్చే మేము ఇచ్చే పన్నుల రూపంలో మేము కట్టిన నువ్వు మాకు
మళ్ళీ ఇంకోసారి వస్తే పరిస్థితి ఏంటంటారు? ఇంకోసారి మళ్ళీ జగన్ వస్తే
ఇంకోసారి జగన్ వస్తే దుకాణం మూసేసుకుని పక్క దేశాలు వెళ్ళిపోవటమే, పక్క రాష్ట్రాలు వెళ్ళిపోవటమే. ఇప్పటికే లేరు మన ఆంధ్రాలో, ఇప్పటికే మన ఆంధ్రాలో లేరు వాస్తవంగా అయితే. నేనుండేది కూడా తెలంగాణ, కర్ణాటక, చెన్నైలో పనిచేసుకునేది. కియోపేటలో నేను పనిచేసి చంద్రబాబు కియోపేట ఇచ్చినప్పుడు అక్కడ ఒక్క కియోపేట వలన ఎంతమంది పని చేస్తున్నారు? చేపల మార్కెట్ తీసుకొచ్చి జగన్ పెట్టినట్టు ఎక్కడ పులివెందుల్లో చేపల మార్కెట్, ఫిష్ మార్కెట్, రొయ్యల మార్కెట్, ఈ మార్కెట్లో ఆడోళ్ళు బతకడానికి కూడా చేత కదా. అవి మనకు అవసరమా? ఒక ఆంధ్రాలో పని లేక ఇవాళ నానా తిప్పలు పడి పక్క రాష్ట్రాలు పోయి ఎల్లూరు రామచంద్రాన్ని బతుకుతున్నారు, పిల్లల్ని పిల్లల్ని దింకొని పోయి.
ఈసారి మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది? ఏ నియోజకవర్గం?
టీడీపీ గుంటూరు వినుకొండ జీవి ఆంజనేయులు గారు కన్ఫామ్ గా.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
దెందులూరు మండలం అన్న,
రైట్.
దెందులూరు మండలం
ఓకే, ఏంటి ఈసారి ఎలా ఉంది మీకు చింతమనేని ప్రభాకర్ గారు?
నెంబర్ 1 అన్న. చింతమనేని ప్రభాకర్ వాస్తవంగా వస్తారు, ఆయనకు ఓటమి లేదు.
ఓకే.
ఇదివరకంటే డమ్మీ ఓట్లతో మొత్తం చేసి నాశనం చేశారు. కానీ ప్రభాకర్ గారిని మించిన దైవం లేదు. లేనోడు ఉన్నాడంటే దెందులూరులో ఒకప్పుడు నోడు కాదు, లేనోడు. ఆయన ఈరోజు ప్రభాకర్ గారి ఇంటికి ఒకప్పుడు ఆయన అధికారంలో, ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా మధ్యాహ్నం వెళ్తే భోజనం, పొద్దున్నే వెళ్తే టీ టిఫిన్, సాయంత్రం వెళ్తే టిఫిన్ కాఫీ ఇస్తారు. ఈయన గెలిచినప్పుడు వెళ్తే అబ్బాయి ఊరికి గెలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు గెలిచిన వాళ్ళ నాయకత్వం వాళ్ళు వెళ్తే అమ్మ మంచి వెళ్తుంటే ఎదరు బోరాడుతుంది వెళ్ళి తాగరా అన్నారంట. వీడు ఎమ్మెల్యే, ఆయనకి ఆడు ఎవడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆడు సీఎం. ఎదరు నూనె బ్యాగ్ ఎంతనయా ఇప్పుడు ఎంత? ఇంతవరకు నేను సన్ఫ్లవర్ నూనె ప్యాకెట్ తాగేవాడిని. ఇప్పుడు 7 చెరువు నూనె ప్యాకెట్ తాగితే ఇలా దొరుకుతా. ఇది రేటు పెరిగిపోయే. గ్యాస్ బండ మీద శుభ్రంగా వండుకునేవాడిని. మా అమ్మ పొలాలు తీసుకురా నాన్న, మా ఆవిడేమో పొలాలు నరికిరా నాన్న అంటుంది. ఎందుకని ఏంటి ఇచ్చే సంక్షేమ పథకాలు?
ఏమో సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నారు, సరిపో.
నాకు ఇంట్లో నోలా, నాకు ఇంట్లో నోలా, నా భయాడు చెప్తా నీకు, నా ఇష్టం కాదు కూడా ఇస్తా. ఆడు చెప్పు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పు, నాకు ఇక్కడ ఉన్న దెందులూరు ఎమ్మెల్యే గారు చెప్పు. అబ్బా
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది?
అయితే ఆంధ్రాని ఏది అది కాదు ఇది కాదు, ఇక్కడ మాకు ప్రభుత్వంలో మేము ఉన్న నియోజకవర్గంలో గెలుతుందో లేదా అనేది కావాలి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని తెలుసా నీకు?
ఆంధ్రప్రదేశ్ రాజ్యాన్ని అసలు ఎక్కడ పెట్టాడని 50 రాజకీయాలు చెప్తాడు. ఎక్కడ 50 రాజకీయాలు, ఇక్కడ రాజకీయాలు ఇక్కడ పెడతాడు. రాజధాని పెడతారు. ఎవడు పెడతాడు? ఆడు పెట్టడు, ఆడు పెట్టడు. చెల్లెమ్మలారా నేనున్నాను, అక్కలారా నేనున్నాను అంటాడు. ఆడు సంచలనం చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నేను వాళ్ళ చెల్లెలు ఇద్దరు చెప్పే నిజమేనంటావు మరి?
నిజమే అది. డాన్సర్గా షర్మిల కన్నా బాగా చేసు. ఆ అమ్మాయి ఆ అక్కతో ఫోటోలు కూడా దిగాను నేను. షర్మిలకు చెప్పేదంతా వాస్తవమే. అమ్మలారా నేనున్నాను, చెల్లిలారా నేనున్నాను అంటాడు. ఆడుంటాడు ఆడు. అందరికీ చూసాడు, కన్న చెల్లిని చూసుకోడా, కన్న తల్లిని నాశనం చేస్తున్నాడు. బాబాయిని సావదంగాడు. ఏంటి అన్న ఇది నాయకత్వం?
ఓకే.
అమ్మా నీకు అన్నం పెడతానన్నాడట, పిన్ని నీకు పొట్టు చేరుకుంటానన్నాడట. ఎటువంటి వ్యవహారాలు.
మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి?
తల్లికి తిని పెట్టినాడు, కన్ను తల్లికి తిని పెట్టాడు, కన్ను తల్లికి చీర పెడతాడు. ఆ పొట్టు చీర అట్ట ఊపుకుంటాకి. ఏంటి రాజకీయం ఇది?
ఏంటి మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి మరి జగన్మోహన్?
మళ్ళీ అయితే నేను టాపీ మేస్త్రిని. ఇప్పుడంటే ఇప్పుడు అనుకున్నా బాబు అక్కడెక్కడ అని. ఎదురుకి ఏమన్నా తెలుసా, అమ్మా ప్లాస్టింగ్ చేస్తాం తల్లి, కట్టుబడి కడతాం అమ్మా, బొక్కలు పుడతాం అమ్మా, ఎలివేషన్ చేస్తాం అమ్మా, మాకు కొద్దిగా పై పని ఉండమ్మా అని నా బండికి మైకా పెట్టుకుని క్యాన్వాస్ చేసుకుని టాపీను సుత్తి తోకం సుత్తి మీద రాయి పెట్టుకుని తిరగాలి. దానికి వెళ్తే భవన కార్మికులు 10,000 జగన్మోహన్ రెడ్డి అన్నా అని పిలిచాం. వేసాడా ఇసుక కరువు, ఇసుక రేటు అది వేసాడు జగన్మోహన్ రెడ్డి. నా జనం వేసాడు, నా జనం మీద శవరేసాడు.
పవన్ కళ్యాణ్ కలవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది?
కలవటం వల్ల అంటే మా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, అన్నయ్య మనం జనాలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, మనం జనాల్ని అసలు ఎంత ఇబ్బంది పడితే మనం చూడకూడదు. జనం కోసం మనం రాజకీయం చేస్తున్నాం. జనాన్ని పెంచి వాళ్ళకి అన్ని పరిశుభ్రంగా అందించి వాళ్ళ అవసరాలన్నీ తీర్చి వాళ్ళని కొద్దిగా పొజిషన్లో నిలబెట్టాలన్నయ్య. అది మనం చేయాలని మన ఇద్దరు కలిసి అంటే చంద్రబాబు నాయుడు గారు ఓకే పవన్ తమ్ముడు అన్నాడు. అది వాస్తవం.
ఇద్దరు కలవడం వల్ల ఉపయోగం ఉందంటారా?
బంగారులో ఉపయోగం ఉంది. ఎందుకంటే జనాన్ని మేలు కోరుకున్న వాడిని జనం అందరూ అలాగే గెలిపించే చూస్తారు. అదే జరిగిద్ది, అంతకన్నా ఏం జరగదు. నేను ఇంట్లో పెట్టా, నాకు వచ్చింది లోను, ఇల్లు ఇచ్చాను, అక్కడ పంపించాను, ఏమిచ్చాడు వీడు.
రైట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
గుంటూరు.
గుంటూరు. ఏంటి ఈసారి ఎలా ఉంది?
తూర్పు నియోజకవర్గం, గుంటూరు తూర్పు నియోజకవర్గం.
గుంటూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గుంటూరులో నజీర్ గెలుస్తాడు.
ఓకే,
నజీర్కి ఇస్తే టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
టీడీపీయా?
టీడీపీ.
ఓకే. ఏంటి సార్ జనసేన టీడీపీ కలవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉందంటారు రాష్ట్రం మొత్తం?
జనసేన అంటే పోయిన ఎలక్షన్లో జనసేన విడిగా పోటీ చేయటం వల్ల వాళ్ళు గెలవలేకపోయారు. ప్లస్ మనల్ని కూడా నాశనం చేశారు. అది వాళ్ళు తెలుసుకున్నారు. పాయింట్ తెలుసుకొని పవన్ కళ్యాణ్ అందుకనే మాకు 24 సీట్లు వచ్చినా కానీ ఇంతవరకు గెలిస్తే నెక్స్ట్ టైం మనం చూసుకోవచ్చు అనే ఆలోచనగా జత కలిపాడు.
ఓకే, ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
5 ఏళ్ళ పరిపాలన నరకాసుని వదం చేసినట్టుగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎండలు పెరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఎండల్లో ఉంటాం మనం, ఎండల్లో ఉండం కదా. అట్లా అని వాడు చేసిన పరిపాలన ఏంటంటే అటు ఎండ కాదు ఇటు ఇది లేకుండా బాగా ఇది చేసి పారేశాడు. ప్రజల్ని నాశనం చేసి మరి ఆడు పాదయాత్ర చేసేటప్పుడు ఏం చెప్పాడు? బాదుడే బాదుడు అన్నాడు. ఆ రోజు బాదుడే బాదుడు అని వాడే చేశాడు ఆ బాదుడు. అంటే ఏంటంటే ఒక ఏళ్ళు పెట్టి చూపిస్తే 4 ఏళ్ళు నీకే చూపిస్తారని పెద్దల సమస్య చేసావా? ఆ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇంకొకటి ఏంటంటే బీసీలకి అభివృద్ధి నేనే అన్ని చేశాను అని అన్నాడు. బీసీలకి ఏం చేశావు? నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగోడు అయితే, ఒక అమ్మ అబ్బ పుడితే ఒక డెకరేషన్ ఇయ్యి నాకు. నీ దగ్గర దమ్ముంటే డెకరేషన్ ఇయ్యి, లేకపోతే మూసుకొని కూర్చో. నువ్వు బీసీలకి ఏం చేయలే, బీసీల ద్రోహివి. బీసీలను అన్యాయం చేసిన మొదటి వ్యక్తి ఏరా అంటే జగన్మోహన్ రెడ్డి. ఏ రాష్ట్రంలో సరే బీసీలకు అన్యాయం చేయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఆదరణ పథకం పెట్టారు. 96లో పెట్టాడు. 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆదరణ పథకం పెట్టి కుల వృత్తులకు కానీ చేతి వృత్తులకు కానీ ఆదరణంగా కింద అనేక రకాలైన పనిముట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి అయినప్పుడు ఆదరణ పథకం 2 కింద అనేక రకాల పథకాలు ఆయన ఇచ్చి అన్ని డెవలప్ చేశాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి 56 బీసీ కార్పొరేషన్లు పెట్టాడు. పెట్టి దానికి ఒక రూపాయి ఇచ్చాడా? వాళ్ళకు ఒక కుర్చీ ఇచ్చాడా? వాళ్ళకు ఒక ఆఫీస్ ఇచ్చాడా? కారు ఇచ్చాడా? ఏమీ ఇలా. కానీ ఆ నిధులు మొత్తం ఏం చేశాడు? వాళ్ళ సామాజిక వర్గానికి వాళ్ళకి కావాల్సిన దానికి అదిగో బటన్ నొక్కుతున్నా, ఇదిగో బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కింది లేదు, ఏం లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము గుంటూరు తూర్పు నియోజకవర్గం.
ఓకే, ఏంటి ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
ఈసారి జగన్ మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం, రాష్ట్రం మొత్తం ఊరూరా తిరిగి అడుక్కు తినే పరిస్థితికి మాత్రం వచ్చిద్దని చెప్పి గ్యారెంటీగా చెబుతున్నాం.
అంటే ఈ 5 ఏళ్ళలో అభివృద్ధి ఏమన్నా కనిపించిందా? పరిపాలన ఎలా అనిపించింది?
ఈ 5 ఏళ్లలో అతను నవరత్నాల పేరిట మనుషుల జీవితాలు నవరంధ్రాలు మూసేశాడు. ఆ నవరత్నాల పేరిట నవరంధ్రాలు మూసి పని లేదు, ఒక పాటు లేదు, పని చేసుకోవాలన్నా కూడా పని కల్పన లేని రోజులుగా ఉన్నాయి. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళి పని చేసుకోవాలన్నా 700-800 వస్తాయి. కానీ వారానికి 2 రోజులు మాత్రమే పని దొరుకుతుంది. మిగతా 5 రోజులు మాత్రం అయ్యో రామచంద్ర అని.
మళ్ళీ ఇంకోసారి వస్తే పరిస్థితి ఏంటి అంటారు?
ఇంకోసారి వస్తే అడుక్కు తినే పరిస్థితి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద మేధావులు, ఆర్థిక నిపుణులు, వ్యాపారవేత్తలు, ఎనాలిసిస్టులు మొత్తం చెబుతున్నారు. పరిస్థితి అలా ఉంది.
ఈసారి అయితే ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
అయితే గతం ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద ప్రజలు బేరీ చేసుకొని మరి తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి ఉండిద్ది, అన్ని రకాలుగా అభివృద్ధి, సంక్షేమం రెండు సమానంగా తీసుకెళ్లే సామర్థ్యం గలవాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ బలహీన వర్గాలు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే మన అందరం మన జీవితాలు బాగుంటాయని ఆశిస్తున్నారు.